హాయ్ అండి, ఇన్నాళ్ళు ఈ చిన్న చిన్న సీక్రెట్ టిప్స్ తెలియక ఎంత కష్టపడ్డామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం కరివేపాకు ఇలా రెమ్మలను అయితే ఆకులు సపరేట్ చేసుకుని కాడలను పడేస్తూ ఉంటాం కదండి. కాడలను కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇదేంటా కాడలను కూడా యూజ్ చేసుకోవచ్చు అని అంటుంది అని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. ఈ విధంగా మనం కాడల్ని పడేయకుండా ముదురుగా బాగా ముదిరినటువంటి కాడలను తీసుకుని ఈ విధంగా సిజర్ పెట్టి మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ కరివేపాకు కాడల్ని చక్కగా మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఒక్కోసారి టూత్ పిక్ల అవసరానికి లేనప్పుడు ఇంట్లో ఈ విధంగా న్యాచురల్గా కరివేపాకు కాడలతో పళ్ళల్లో ఏమైనా ఇరుక్కున్నాయేమో అనుకున్నప్పుడు ఈ విధంగా ఈ కాడల్ని తీసుకుని చక్కగా మనం పళ్ళల్లో ఇరుక్కుపోయినటువంటి వాటిని తీసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. అవసరానికి టూత్ పిక్లు లేనప్పుడు ఈ విధంగా వీటినే టూత్ పిక్లాగా యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఛానల్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. Thanks for watching.